ఈ నెల 25న అమరావతిలో జరగనున్న వాజ్పేయి శత జయంతి వేడుకల్లో కేంద్ర హోంమంత్రి Amit Shah, CM Chandrababu, deputy CM Pawan Kalyan, BJP రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ పాల్గొనున్నట్లు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు. ఈ నెల 25న అటల్ సుపరిపాలనా దినోత్సవంగా కేంద్రం ప్రకటించిందన్నారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ నెల 11 నుంచి 25 వరకు అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సుపరిపాలనా దినోత్సవం యాత్ర జరగనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
25వ తేదీ వాజ్పేయి గారి శత జయంతి జరుగుతున్న నేపథ్యంలో 25వ తారీఖున సుపరిపాలన దినోత్సవంగా భారత ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఆ నేపథ్యంలో రాష్ట్రంలో నెల 11వ తేదీ నుంచి 25వ తేదీ వరకు అటల్ మోడీ సుపరిపాలన యాత్ర అనే పేరుతో ప్రతి జిల్లా కేంద్రంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాలని ఆవిష్కరిస్తూ బహిరంగ సభలు నిర్వహిస్తూ కూటమి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీల ఐకమత్యంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యాత్రలో పాల్గొవాలని ముఖ్యమంత్రి గారు కూడా నిర్దేశించారు. ముఖ్యంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పాలనేది ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తే ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ దీనికి మద్దతు ఇచ్చి కూటమి తరఫున ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.